ఇక ఢిల్లీ సరిహద్దుల్లో మరోసారి తీవ్ర ఉద్రిక్తత పరిస్థితి నెలకొన్నది. రైతు సంఘాల ఆందోళనతో మళ్లీ టెన్షన్ వాతావరణం నెలకొంది. అక్కడ హర్యానా శంభు బోర్డర్లో రైతుల్ని అడ్డుకునేందుకు పోలీసులు ఆందోళనకారులపై వాటర్ కెనాల్స్ ని ప్రయోగించాల్సి వచ్చింది. ఇక ముందు జాగ్రత్తగా అక్కడ ఇంటర్నెట్ సేవలను కూడా నిలిపివేశారు.
పంజాబ్, హర్యానా రైతులు మరోసారి ఆందోళన తీవ్రతరం చేశారు. కనీస మద్దతు ధరపై కేంద్రం చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేస్తూ కొద్ది రోజులుగా డిమాండ్ చేస్తున్న రైతులు శనివారం ఢిల్లీకి పాదయాత్ర చేపట్టేందుకు సిద్ధమయ్యారు. అయితే వారిని శంభు సరిహద్దు దగ్గర నిలిపి పోలీసులు భారీ సంఖ్యలో అక్కడ బలగాల్ని మోహరించారు. బార్కేడ్లను ఏర్పాటు చేసి రైతులు రాజస్థాన్లోకి ప్రవేశించకుండా అడ్డుకున్నారు. ఆందోళన చేస్తున్న రైతులను చెదరగొట్టేందుకు వాటర్ కెనాన్, బాస్మా వాయును ప్రయోగించారు. ఇక ఢిల్లీ రైతుల పాదయాత్ర చేపట్టే కొన్ని గంటల ముందే హర్యానా ప్రభుత్వం ఇంటర్నెట్ నిలిపేస్తూ ఆదేశాలు జారీ చేసింది. రైతులు, రైతు సంఘాల ఆందోళనతో అంబాలా జిల్లాలో ఉద్రిక్తత వాతావరణం నెలకొని అవకాశం ఉండడంతో హర్యానా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇక ఓవైపు రైతులను అడ్డుకోవడం లేదని ప్రభుత్వం చెబుతోంది. మరోపక్క వారిపై భాషా ప్రయోగం చేస్తోంది. పాకిస్తాన్ సరిహద్దు అన్నట్లు వ్యవహరిస్తోంది. నాయకులు ఢిల్లీకి వెళ్లి నిరసన తెలపాలనుకుంటే అనుమతి లే తీసుకుంటారా? రైతులు తమ పంటకు కనీస మద్దతు ధర కావాలని మాత్రమే అడుగుతున్నారు. వారికి మేము ఎల్లప్పుడూ అండగా ఉంటామని స్టార్ రెజ్లర్ కాంగ్రెస్ నేత బజరంగ్ పునియా శంభు సరిహద్దుపై స్పందించారు.